Audio Jungle.
నీ పదేళ్లలో నువ్వేం చేసావో చెప్పు, నాలుగేళ్లలో మేమేం చేసామో చెప్తాం. అడుగుదాం జనాన్ని ఓటు. నీ పదేళ్ల పాలన చూసి ఓటు అడుగుతావా? మా నాలుగేళ్ల పాలన చూసి మేము ఓటు అడుగుతాం. దీనికి రెడీ అను. పదేళ్ల కాంగ్రెస్ పాలనలో ఏమున్నది? కరెంటు కోతలు, ఎరువుల కొరత, విత్తనాల కొరత, మార్కెట్ కి ధర వస్తే గిట్టుబాటు ధర రానే రాదు, రోడ్లన్నీ మోచేతిలోతు గుంతలతో ఉండేటువంటి రోడ్లు. ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక ఎరువుల కొరత లేదు, విత్తనాల కొరత లేదు, ఇరవై నాలుగు గంటల నాణ్యమైన మోటార్లు కాదని స్టార్టర్లు కాదని కరెంట్ ఇచ్చింది టీఆర్ఎస్ పార్టీ ఈరోజు. అదేవిధంగా మార్కెట్ కు మీరు ఏ పంట తెచ్చినా, కందులు తెచ్చినా, మక్కలు తెచ్చినా, శనగలు తెచ్చినా, పెసర్లు తెచ్చినా, వడ్లు తెచ్చినా ప్రతి పంట పంటకు కూడా మద్దతు ధరిచ్చింది టీఆర్ఎస్ ప్రభుత్వం. మీ హయాంలో ఒక్క తండాకు నువ్వు డాంబర్ రోడ్ లేదే. మదన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితుడు. ముఖ్యమంత్రి గారికి మదన్ రెడ్డి గారంటే ఎంతో ప్రేమ. రాయన వేల మందిలో ఉన్న మదనన్న ఎట్లున్నది అని దగ్గర తీసుకొని మదన్ రెడ్డి గారి చేతిలో కాగితం తీసుకొని ప్రతి పని చేసి పెట్టేటువంటి మనిషి. నిజంగా ఈ జిల్లాలో తండాలకు యాభై ఐదు కోట్ల రూపాయలు ఏ ఎమ్మెల్యే కన్నా వచ్చినాయంటే అది మదన్ రెడ్డి గారికే వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి? వారికి ముఖ్యమంత్రి గారి దగ్గర ఉండే సాన్నిహిత్యం. ఏ పనైనా ముఖ్యమంత్రి గారి చెయ్యి పట్టుకొని చేయించగలిగే స్వతంత్రత కలిగిన వ్యక్తి గౌరవనీయులు మదన్ రెడ్డి గారు. ఇవాళ బస్ డిపో ఉత్తగా వచ్చింది అది మనకు. నేను అడుగుతున్న సొంతం మనం, నువ్వు చెప్పు వచ్చి జనములకు, పదేళ్ళు నేను మంత్రిగా ఉండి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండి డిపో తెచ్చుడు నాకు చేత కాలేదు, కానీ మదన్ రెడ్డి గారు డిపో తెచ్చింది కనుక ఇవాళ టీఆర్ఎస్ ఓటేయద్దని చెప్తావా నువ్వు? ఎందుకు ఓటేయద్దు టీఆర్ఎస్? ఇవాళ నువ్వు నీళ్ల మంత్రిగా ఉండి హల్దీ మీద మంజీరా మీద ఒక నాలుగు చెక్ డ్యాములు తెచ్చుడు నీకు చేత కాలేదు, కానీ మదన్ రెడ్డి అంటే డెబ్బై కోట్ల రూపాయలతో పన్నెండు చెక్ డ్యాములు తీసుకొచ్చింది. నువ్వు చెయ్యని పని మేము చేసినందుకు మాకు ఓటేయద్దని చెప్తున్నావా నువ్వు? దేనికోసం? నీ హయాంలో ఏ యాసంగి పంట మా కౌరిపల్లిలో, వెల్దుర్తిలో, మా కొలిచారంలో, మా నర్సాపూర్లలో ఎక్కడన్నా మోటార్ కాలకుండా ట్రాన్స్ఫార్మర్ పేలకుండా యాసంగి పంట వండిందా? ఈ రోజు మన ప్రభుత్వ హయాంలో మోటార్లు గాలుడు బందు, ట్రాన్స్ఫార్మర్లు కాలుడు బందు, నాణ్యమైన ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాం. ఈ మంచి పని మేము చేసినందుకు మాకు ఓటేయద్దని చెప్పదలుచుకున్నామని అడుగుతున్నా. మా లంబాడి అక్క చెల్లెలు చాలా మంది వచ్చినారు. నేను వారిని అడుగుతా ఉన్నా, మీ ఆడపిల్ల పెళ్లి పెట్టుకుంటే ఇవాళ మన కేసీఆర్ గారు లక్ష రూపాయలు ఇస్తా ఉన్నాడు.
మరి సునీతమ్మ ఉండంగా లక్ష రూపాయలు కాదు ఒక్క పదివేలు ఇచ్చిందా? పెళ్లి పెట్టుకుంటే పది రూపాయలు ఇచ్చిందా? మరి ఈరోజు ప్రతి పేదింటి ఆడపిల్ల పెళ్లికి లక్ష రూపాయలు ఇస్తున్న ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం అని మనం చేస్తా ఉన్నాం. ఏమంటుంది కాంగ్రెస్ వాళ్ళు? మేము గెలిస్తే కళ్యాణ లక్ష్మి రద్దు పెడతారట. అంటే ఆడపిల్ల పెళ్లికి రూపాయి ఇయ్యం, కళ్యాణ లక్ష్మి పథకాన్ని రద్దు చేస్తాము అని అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు. కళ్యాణ లక్ష్మి రద్దు చేసినందుకు congress party ఓటేయాలా? ఒక ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఆయన అంటుండు, మేము గెలిస్తే కరెంటు తయారు చేసే యాదాద్రి విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని మూసేస్తాం. అంటే ఏం చెప్పదలుచుకున్నావు? వెలుగుల తెలంగాణ వద్దు, చీకటి తెలంగాణ చేస్తా అని చెప్తావు. మళ్ళా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే దొంగ రాత్రి బారా బజే మూడు గంటల కరెంట్ ఇస్తా అని చెప్తున్నాడు కాంగ్రెస్ ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అందుకోసం కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలన్నా? ఇంకొక ఆయన అంటున్నాడు, మేం గెలిస్తే కాళేశ్వరం ప్రాజెక్టు బంద్ పెడతాం. ఇలా మన నర్సాపూర్ ప్రజలు కాలువలు తవ్వుతుంటే ఇలా భూములు ఇచ్చి ఎప్పుడు మాకు ఆ నీళ్ళు వస్తాయా అని ఎదురు చూస్తా ఉన్నారు. ఇదే సునీతమ్మ, ఇదే congress party వాళ్ళు ఆనాడు రెండు వేల తొమ్మిది ఎలక్షన్ల ముందు కాళేశ్వరం వస్తున్నదని టీవీలలో అడ్వర్టైజ్మెంట్లు వేసి మంచిగా కార్డులు కొట్టించి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిండ్రు. నాలుగేళ్లలో కాళేశ్వరం పూర్తి చేస్తామన్నారు. కనీసం నాలుగేళ్లలో వాళ్ళు పది పైసల పని కూడా చేయలే. ఇలా కాళేశ్వరం పని తొంభై పైసలు పూర్తయింది. ఈ తాప మన మదన నాయకుల్ని గెలిపించుకొని మన కేసీఆర్ నాయకత్వంలో ఆ కాళేశ్వరం నీళ్లు తెచ్చి ప్రతి చెరువుకు కుంటకు నీళ్లు ఇచ్చుకుంటామని చెప్పి మనం చేస్తా ఉన్నా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.